విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయడానికి అనుభవం కలిగిన అధ్యాపకులచే విద్యాబోధన చేస్తున్నట్లు వాగ్దేవి జూనియర్ కళాశాల కరస్పాండెంట్ ప్రిన్సిపల్ కరుణాకర్ రెడ్డి తెలిపారు. గత పదమూడు సంవత్సరాలలో తమ కళాశాలలో విద్యను అభ్యసించిన విద్యార్థులు అనేక ర్యాంకులు సాధించారన్నారు. ఇప్పుడు మీరు చూస్తుంది సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని వాగ్దేవి జూనియర్ కళాశాల. రెండు వేల పదకొండులో ఈ కళాశాల ప్రారంభమైంది. కళాశాలలో అందిస్తున్న కోర్సులు, బోధన, అధ్యాపకులు విద్యార్థులపై ఎలాంటి శ్రద్ధ తీసుకుంటున్నారనే విషయాలను కళాశాల ప్రిన్సిపల్ కరుణాకర్ రెడ్డి ఎస్ఎస్సి న్యూస్కు వెల్లడించారు. ఎంపీసీ ఇంగ్లీష్ మీడియంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఏడు మార్కులు సాధించి తమ కాలేజీ విద్యార్థులు స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ పొందారన్నారు. గత పదమూడు సంవత్సరాల్లో ఐదు నుంచి ఆరు సార్లు రాష్ట్ర స్థాయిలో సెకండ్ ర్యాంక్, పదిసార్లు రాష్ట్రంలో థర్డ్ ర్యాంక్ సాధించామన్నారు. విద్యార్థులకు నాణ్యమైన, గుణాత్మకమైన విద్యను అందించడమే లక్ష్యంగా మంచి అనుభవం ఉన్న బోధనా సిబ్బందితో విద్యార్థులకు విద్యను అందిస్తున్నామన్నారు. తమ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగాలు పొందే విధంగా ఎంతో శ్రమ కోర్చి కొత్త కొత్త కోర్సులు ఏర్పాటు చేసి వారి భవిష్యత్తుకు భరోసా కల్పిస్తున్నామన్నారు.
నేను కరుణాకర్ రెడ్డి, వాగ్దేవి junior college founder, correspondent and principal. Vagdevi junior కళాశాల రెండు వేల పదకొండు సంవత్సరంలో స్థాపించడం జరిగింది. రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి ఈ రోజు వరకు పదమూడు సంవత్సరాలుగా దుబ్బాక ప్రాంత ప్రజలకు మరియు విద్యార్థులకు విద్యారంగంలో మాతో చేతనైనంత వరకు మేము ఉన్నతమైనటువంటి సేవలు అందిస్తున్నాం. మన కళాశాల స్థాపించిన సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఎన్నోసార్లు రాష్ట్ర స్థాయి ర్యాంకులతో మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలతో మేము దుబ్బాకలో నంబర్ వన్ కాలేజీగా నిలవడం జరిగింది. రెండు వేల పదిహేడు సంవత్సరంలో, అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలలో మన కళాశాలకు సంబంధించినటువంటి విద్యార్థినులు మూడుసార్లు కళాశాలను రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలపడం జరిగింది. దుబ్బాక విద్యా చరిత్రలో ఇప్పటివరకు ఏ కళాశాలకు కానీ, ఏ పాఠశాలకు కానీ, ఏ ఇతరమైనటువంటి విద్యా సంస్థకు కానీ ఇప్పటివరకు ఎప్పుడు కూడా ఎవరికి రాష్ట్రంలో మొదటి స్థానం అనేది రాలేదు. మన కళాశాలకు మాత్రం మూడు సార్లు రాష్ట్రంలో మొదటి స్థానం, స్టేట్ ఫస్ట్ ర్యాంకును మనం పొందడం అనేది జరిగింది. ఎంపీసీ ఇంగ్లీష్ మీడియం గ్రూప్లో నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై ఏడు మార్కులు తెచ్చుకొని మనకు ముగ్గురు విద్యార్థినులు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా స్టేట్ ఫస్ట్ ర్యాంక్తో పాటు దాదాపుగా ఒక ఐదు నుంచి ఆరు సార్లు స్టేట్ సెకండ్ ర్యాంకు, పదుల సార్లు స్టేట్ థర్డ్ ర్యాంకు రావడం జరిగింది. మొత్తం టాప్ టెన్లో ఈ మేము స్థాపించినటువంటి పదమూడు సంవత్సరాల కాలంలో టాప్ టెన్లో కనీసం ఒక యాభై మంది విద్యార్థులు మన కళాశాల నుంచి ఉండడం అనేది జరిగింది. ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతం యొక్క విద్యార్థిని విద్యార్థులకు ఉన్నతమైనటువంటి, నాణ్యమైనటువంటి, గుణాత్మకమైన మార్పును అందించేటువంటి విద్యను అందించడానికి మా కళాశాల నిరంతరం కృషి చేస్తూ ఉంటుంది.
కొత్త కోర్సుల్లో భాగంగా ఎంపీడబ్ల్యూ కోర్సు చదివితే తర్వాత వంద పడకల ఆసుపత్రిలో శిక్షణ తీసుకునే విధంగా ఒప్పందం కుదుర్చుకున్నామన్నారు ప్రిన్సిపల్ కరుణాకర్ రెడ్డి. ఎంఎల్టీ కోర్సు ద్వారా దేశంలో ఎక్కడైనా ల్యాబ్ టెక్నీషియన్గా అవకాశం లభిస్తుందన్నారు. డైరీ టెక్నాలజీ ద్వారా వెటర్నరీ ఆసుపత్రులలో అసిస్టెంట్లుగా, గోపాలమిత్రులుగా సేవలందించి ఉపాధి పొందవచ్చన్నారు. అలాగే ఎలక్ట్రికల్ టెక్నాలజీ, కంప్యూటర్ సైన్స్ విద్యలు విద్యార్థులకు అందుబాటులోకి తెచ్చామన్నారు. కళాశాలలో ఇరవై నాలుగు మంది బోధన, బోధనేతర సిబ్బంది పనిచేస్తున్నట్లు వెల్లడించారు. అధ్యాపకులు తమ అనుభవాన్ని పూర్తిగా ఉపయోగించి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి శాయశక్తుల కృషి చేస్తున్నారన్నారు. విద్యార్థులు పై చదువులు చదివినా ఏదైనా ఉపాధి మార్గం వైపు వెళ్లే వరకు కళాశాల తమ వెంట ఉండి తగిన సూచనలు, సలహాలు అందిస్తుందని స్పష్టం చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వాగ్దేవి జూనియర్ కళాశాల వాగ్దానాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అదేవిధంగా పోయిన సంవత్సరం ఇక్కడ ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే కోర్సులు కూడా అందించాలనేటువంటి ఉద్దేశంతో మేము అనేకమైనటువంటి వ్యయ ప్రయాసాలకు ఓర్చి మన ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు ఉద్యోగాలు పొందాలనే ఉద్దేశంతో మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ ఫీమేల్ అంటే ఎంపీహెచ్డబ్ల్యూ నర్సింగ్ కోర్సును కూడా ప్రారంభించి విజయవంతంగా కొనసాగించడం జరుగుతుంది. ఈ ఎంపీహెచ్డబ్ల్యూ కోర్సు తీసుకున్నటువంటి విద్యార్థులకు మన దుబ్బాక ప్రాంతంలోని వంద పడకల ఆసుపత్రితోనే మనం వారితో జాయింట్ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. వారంతా కూడా ప్రతి సంవత్సరం ఒక మూడు నెలల పాటు దుబ్బాక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్లో ట్రైనింగ్కి కూడా వెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఎంఎల్టీ మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కోర్సును కూడా ప్రారంభించడం జరిగింది. ఈ కోర్సు పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులు కూడా మన రాష్ట్రంలోనే కాదు దేశమంతా కూడా ఎక్కడైనా కూడా వాళ్ళు ఒక మంచి ఉద్యోగాన్ని ఇంటర్మీడియట్తోనే మంచి ఉద్యోగాన్ని పొందేటువంటి అవకాశాన్ని కూడా మనం కల్పిస్తున్నాం. వీటితో పాటు రాష్ట్రంలో చాలా తక్కువ ప్రాంతాల్లో ఉన్నటువంటి livestock management and dairy technology అనేటువంటి కోర్సును కూడా మన దగ్గర ప్రారంభించి డైరీల్లో, అదేవిధంగా ఐస్ క్రీమ్ కంపెనీలలో, అదేవిధంగా వెటర్నరీ హాస్పిటల్స్లో గోపాలమిత్రులుగా, వెటర్నరీ హెల్త్ హెల్త్ అసిస్టెంట్లుగా, మిల్క్ సూపర్వైజర్లుగా, చిల్లింగ్ సెంటర్ అసిస్టెంట్లుగా అనేకమైనటువంటి ఉద్యోగాలను ఇచ్చేటువంటి ఎల్ఎం అండ్ డిటి అనేటువంటి కోర్సును కూడా మనము ప్రారంభించడం జరిగింది. ఈ అదే వీటితో పాటు ఎలక్ట్రికల్ టెక్నీషియన్, కంప్యూటర్ సైన్స్ కోర్సులను కూడా మనం ప్రారంభించి విజయవంతంగా నడుపుతున్నాం. ఈ కళాశాల అభ్యున్నతి కోసం మా కళాశాల స్టాఫ్ దాదాపుగా ఇరవై నాలుగు మంది సిబ్బంది బోధన మరియు బోధనేతర సిబ్బంది నిరంతరం కళాశాల అభివృద్ధి కొరకు కృషి చేస్తున్నారు. వారందరూ వారి యొక్క ఎఫర్ట్ పెట్టి విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యను అందించే ప్రయత్నం చేస్తున్నారు. మేము కూడా మేనేజ్మెంట్ తరపున, అదేవిధంగా మా ఉపాధ్యాయ బృందం తరపున ఈ ప్రాంత ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు చాలా గట్టిగా మేము హామీ ఇస్తున్నాం. అదేంటిదంటే, ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ మీరు ఎవరైతే అడ్మిషన్ తీసుకున్నారో మీ యొక్క మీ యొక్క ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా కళాశాల మీ వెంబడి ఉంటుంది, మీకు తోడుగా ఉంటుంది. మీరు ఇక్కడ కంప్లీట్ చేసుకొని పోయేదాకా మీకు సపోర్ట్ ఉంటాం. పోయిన తర్వాత కూడా మీ జీవితంలో స్థిరపడేంత వరకు కూడా ఖచ్చితంగా కళాశాల మీ వెంబడి ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ యావన్ మంది ప్రజానికానికి మేమందరికి కూడా అభ్యర్థిస్తున్నాం. అదేంటిదంటే, మీరు ఖచ్చితంగా మీ పిల్లలను నమ్మకంతో మన కళాశాలలో చేర్పించండి. మీరు ఏ పర్సంటేజ్తో ఏ గ్రేడ్ పాయింట్లతో చేర్పించారో అంతకన్నా కనీసం ఒక్క శాతం అన్నా వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క మెరిట్ను మేము మెరుగుదిద్ది, వాళ్ళ మెరిట్ను మేము కొంచెం పెంచి మీకు అప్పచెప్పడం అనేది జరుగుతుంది.